hanuman two కోసం రామ్ చరణ్ ని అడిగితే ఒకటే మాట అన్నారు. మరి ఆ మాట వినగానే ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చాయి అంటూ ప్రశాంత్ వర్మ చెప్పిన ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. తేజ సజ్జా హీరోగా నటించిన మోస్ట్ అవైటెడ్ మూవీ hanuman. ఈ hanuman movie మాత్రం సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రేక్షకులందరి చేత మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించుకుంది. ఎంతైనా మరి hanuman అంటేనే చాలు అందరు కూడా ఫుల్గా ఫిదా అయిపోతూ ఉంటారు. అయితే మరి సంక్రాంతి బరిలో ఎన్నో సినిమాలు వచ్చినప్పటికీ ఈ hanuman cinema మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. కలెక్షన్స్ పరంగా కూడా సినిమా మాత్రం ఎంతో అద్భుతంగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది. అయితే మరి ఈ సినిమా ఇంత అద్భుతమైన టాక్ను సంపాదించుకునేసరికి hanuman టూ కోసం ప్రశాంత్ వర్మ గట్టిగా ప్లాన్ చేస్తూ ఉన్నారట. కానీ ఈ యొక్క సినిమాలో మాత్రం హీరో తేజ సజ్జా కాకుండా ఏకంగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ని అప్రోచ్ అయ్యారట. ఇక దీంతో mega power star Ram Charan గారితో ప్రశాంత్ వర్మ hanuman టూ కథ చెప్పగా వెంటనే ఈ కథ ఎలా ఉన్నా సరే ఏమైనా సరే నేను మాత్రం వందకు వంద శాతం ఈ సినిమాలో నటిస్తాను. ఎందుకనంటే పౌరాణిక కథలో నటించాలనేది నాకు చిరకాల కోరిక. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కోరికని ఈరోజు మీ ద్వారా విన్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతేనే తేజ సజ్జ మాత్రం చాలా అద్భుతంగా నటించి ఈ మూవీకి మంచి టాక్ సంపాదించాడు. మరి ఈ మూవీ యొక్క సీక్వెన్స్లో నేను నటించడానికి రెడీగా ఉన్నాను. మూవీ ఎలాగున్నా ఏ కథ అంశమైనా సరే నేను మాత్రం ఖచ్చితంగా hanuman టూలో నటిస్తాను అంటూ చెప్పుకోవచ్చారట ప్రశాంత్ వర్మతో. ఇక దీంతో ప్రశాంత్ వర్మ సైతం చాలా సంతోషించారట.